శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః. నమస్తస్మై భగవతే శంకరాచార్యరూపిణే ఏన వేదాంత విద్యేయం ఉద్ధృతా వేదసాగర. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం ఆదిశంకర రచించిన వాక్యవృత్తిలోని కిందటి శ్లోకంలో శిష్యుడు అడిగిన దానికి గురువు సమాధానంగా, నువ్వు మంచి ప్రశ్ననే అడిగావు, అది అంటే అదే ఇది, అదే నువ్వు అనే దానికి నేను నీకు చాలా స్పష్టంగా చెప్తాను, కానీ దానికి ఏమిటి కావాలి అంటే సావధాన మనఃశృణు అన్నారు. అంటే సావధానమైన బుద్ధితో నువ్వు వినాలి, ప్రశాంతంగా చిత్తాన్ని పెట్టుకుని నువ్వు వినాలి అన్నారు. సరే, ఇప్పుడు శిష్యుడు ఈ శ్లోకంలో అడుగుతున్నాడు. తత్వమస్యాది వాక్యోర్థం యజ్జీవ పరమాత్మనో తాదాత్మ విషయం జ్ఞానం తదిదం ముక్తి సాధనం అన్నారు. అంటే తత్వమస్యాది మహావాక్యాలుగా సూచించే జీవబ్రహ్మల ఐక్యతతో కలుగు అపరోక్షానుభవమే ముక్తికి సాధనం అన్నారు. అంటే నాకు ఈ బంధంలోంచి విముక్తి కావాలి అని శిష్యుడు అడుగుతున్నాడు కదా, దాన్ని చాలా నాకు సులభంగా చెప్పండి. అంటే చేతిలో ఉసిరికాయని మనం ఏ విధంగా చూస్తామో ఆ విధంగా నాకు మీరు చెప్పాలి అంటే తప్పకుండా నేను చెప్తాను, కానీ నేను చెప్పిన దాన్ని చాలా సావధానంగా విను అన్నారు. ఇప్పుడు తత్వం అసి తత్వమసి కదా, తత్వమసి అంటే జీవుడు బ్రహ్మమే అని అర్థం. అయితే ఆ విషయ జ్ఞానం ఎలా తెలుస్తుంది? అది ఐక్యత అన్నారు. ఆ ఐక్యత అనేది ఎలాగ అర్థమవుతుంది అనే దానికి ఇప్పుడు చెప్తున్నారన్నమాట. అహంకారంతో బాహ్యంగా చూసే ప్రస్తుత స్థితి నుండి, అంటే ఇప్పుడు జీవుడుగా ఉన్నాడు వాడు. జీవుడుగా ఉన్నప్పుడు అహంకారం అంటే నేను అనే అహంతోనే మనం ఈ సృష్టినంతటినీ కూడా, సృష్టి తర్వాత వస్తుగ్రహణం అన్నిటినీ కూడా మనం గ్రహించగలుగుతున్నాం కదా. అంటే ఈ స్థితి నుండి, అంటే అహంకారానికి అధిష్టానంగా ఆధారంగా ఉన్న చైతన్యంలోనికి మనలను ప్రవేశించేటట్లుగా చేసే ఆ జ్ఞానాన్ని అందించగలిగేదే ఆత్మానుభవానికి దగ్గర దారి అన్నారు. అంటే ఎన్ని చేసినా మనం ఆత్మజ్ఞానాన్ని పొందలేం. అంటే బాహ్య వస్తువులతో చేస్తే అంతర్గతంలోకి వెళ్ళాలి అంటే ఈ నేను అనే అహంకారానికి ఆధారమైనది చైతన్యం, అంటే ఉనికి. ఆ ఉనికి అనేది లేకపోతే అసలు జీవుడే లేడు కదా. అందుకని ఆ యొక్క ఉనికి మాత్రమే ఆత్మానుభవానికి దగ్గరగా నిన్ను తీసుకుని వెళుతుంది కదా. అందుకని ఐహిక బాధలతో మనస్సు కోరే అసంఖ్యాకమైన కోరికలను తీర్చడానికి సమయం చాలక సతమతమవుతూ బాహ్యాభ్యంతర పరిస్థితులు బుద్ధిని సవాలు చేస్తుంటే, అంటే మనకేంటంటే జీవితం అంతా కూడా ఒక పెద్ద సమరం, అవునా? మనస్సు ఎన్నో కోరికల్ని కోరుతుంది. ఆ కోరికలన్నిటినీ కూడా నెరవేర్చుకోవాలనే జీవుడు అనుకుంటాడు. కానీ అది సాధ్యమా అంటే ఈ చిన్న జీవితానికి అది సాధ్యం కాదు కదా. అలాంటి వాటిని ఎదుర్కోగలిగే శక్తి మనలో లేక, అవునా? అయితే మనలో లేక పరిస్థితులకు, ప్రపంచానికి, చివరిగా శరీరానికి కూడా బానిసగా. అంటే ఏంటంటే శరీరం కోరిన వస్తువులన్నీ ఇస్తున్నాం, మనస్సు కోరిన వస్తువులన్నిటినీ మనం అందజేస్తున్నాం. అయినా సరే తృప్తి అనేది ఎక్కడా మనకి కనిపించడం లేదు. అంటే మనం వీటిని తీర్చలేక, వాటిని పొందలేక మనం ఈ జీవితంలోని విసిగి వేసారిపోతాం అన్నమాట. అయితే అస్వతంత్రంగా జీవించలేక, స్వతంత్రం అంటే ఏమిటి? అడిగినవన్నీ ఇవ్వగలిగితే అది స్వతంత్రం, అన్నిటినీ పొందగలిగితే అది స్వతంత్రం కదా. లేకపోతే ఇది ఇంకా జీవితం మీద విరక్తి అనేది కలుగుతుందన్నమాట. మరణం రాక, ఇవి తీర్చుకునే శక్తి లేక, అసలు ఆ కోరికన్నవి పొందలేక, మరణం రాక ఇన్ని ఇన్ని దుర్భరమైన అవస్థలు ఉంటాయన్నమాట. అయితే ఇన్నిట్లోని మధ్యలోని జీవితం దుర్భరంగా అనిపిస్తుంది. ఈ వలయం నుండి బయటపడాలనే కోరిక అసలు ఏమిటి? అసంతృప్తికి మార్గం ఏమిటి? దీన్ని పూడ్చేది ఎలా? అవునా? దీనికి ఎవరు దీనికి మార్గం చూపిస్తారు?
అనేది తెలివిగల ఎవరికైనా సరే ఈ యొక్క ఆలోచన కలుగుతుంది కదా. అప్పుడు క్రమం క్రమంగా ఆ యొక్క ఆలోచన బలపడక మానదు. దాన్నే ముముక్షత్వము అంటారు. ఎందుకంటే ఈ బాహ్య ప్రపంచంలోని దీనికి రామకృష్ణులు చిన్న కథ కూడా చెప్తారన్నమాట. 7 గోతాలు కథ. వాడంటే ఒక యక్షుడు అందరినీ టెస్ట్ చేస్తూ ఉంటాడనమాట. ఆ యక్షుడు ఏం చేస్తాడంటే ఎవరికి 7 బంగారాల సంచులు కావాలి అని అడుగుతాడు. ఎవరైనా నాకు కావాలి అంటే సరే నీ ఇంటి దగ్గర అవి చేరిపోతాయి వెళ్ళు అని అంటాడనమాట. అలాగే ఒక బ్రాహ్మణుడికి ఏదో కట్టెలు కొట్టుకునేవాడు ఎవడో సంథింగ్ అతను ఈ యక్షుడు అడిగేసరికి కావాలి అంటాడు. కావాలి అనేసరికి అవి సరే ఇంటికి వెళ్ళి నీకు లభిస్తాయి అన్నాడు. ఇంటికి వెళతాడు. ఇంటికి వెళ్ళేసరికి 7 గోతాల నిండా ఆ బంగారపు నాణాలు ఉన్నాయి. 8వ గోతం ఖాళీగా ఉందన్నమాట. ఖాళీగా ఉండేసరికి ఇదేమిటిది, 7 నిండిపోయాయి కదా, 8దో దాంట్లో ఏమీ లేవున్నాయేమిటి అని పోని ఉన్న వాటిని సద్వినియోగం చేసుకుని సంతోషంగా ఉందామని అనుకున్నాడా అంటే లేదు, దీన్ని నింపాలనుకున్నాడు. దీన్ని కూడా నింపేస్తే దీన్ని నింపడానికే ఇచ్చాడేమో, నాకు తొందరగా నిండిపోతుందేమో అనేసి దాన్ని నింపడం కోసము ఎన్నో కష్టాలు పడతాడు. వాడి జీతం అంతా వేసేస్తాడు, ఇంకా తిండి కూడా మానేస్తాడు, ఆఖరికి ముష్టెత్తి కూడా దాంట్లో అన్నీ వేస్తూ ఉంటాడు. అయితే వాడు రాజు దగ్గర పనిచేస్తూ ఉంటాడనమాట. అయితే రాజుగారికి వీడి పరిస్థితి కొంచెం అర్థమవుతుంది. ఏమిటో ఇదివరకు చాలా ఆనందంగా ఉండేవాడు, ఇప్పుడు ఏమిటి వీడు చాలా నీరసంగా ఉంటున్నాడు, ఏది ఉత్సాహం లేదు. సరే కారణం అడుగుదాము, ఏమో ఇంట్లో పిల్లలు సంసారం వల్ల ఏమైనా డబ్బులు చాలక ఏమైనా బాధపడుతున్నాడా ఏమో అని అడుగుతాడు. అడిగేసరికి వాడు అంటాడు, ఇలాగా నాకు సమస్యగానే ఉంది అంటే సరే డబ్బులు పెంచుతాడు. డబ్బులు పెంచినా సరే వాడు మళ్ళీ అదే స్థితిలో ఉంటాడు, జీతం పెంచిన. అయితే ఒకరోజు రాజుగారికి ఒక డౌట్ వచ్చి, ఆ 7 గోతాల నగలు నీకు దొరకలేదు కదా అంటాడు. అంటే ఆడు ఆశ్చర్యపోతాడు, ఎవరు ఇతనికి ఎలా తెలిసింది అని అంటే మీకు ఎలా తెలిసింది అంటే అప్పుడు రాజుగారు చెప్తారు, నాయనా రక్షుడు నన్ను కూడా ఇలా టెస్ట్ చేశాడు, నాకు ముందే తెలుసు, నేను ఒక ప్రశ్న వేశాను, ఏమిటి అంటే అవి వాడుకోవచ్చా అని అడిగాను, అడిగేసరికి దానికి సమాధానం లేదు, దాంతో ఇవి హుళక్కని నాకు అర్థమైపోయింది. ఇప్పుడు వాడు ఏం చేశాడు, ఈ ఎప్పుడైతే వీడికి అర్థమైపోయిందో, తెలిసిపోయింది, అంటే విషయం తెలియకూడదు అనమాట. తెలిసిపోతే ఏమయ్యాయి, ఆ 7 గోతాలతో పాటు యక్షుడి దగ్గరికి వెళ్ళి అన్నాడు అనమాట, ఇంకా నాకు ఇది వద్దు నువ్వే తీసుకో అన్నాడు. అనేసరికి ఏడు దాంతోపాటు 8వది కూడా పోయింది. అంటే ఉన్నది కాడ ఊడిపోయింది. అందుకనే ఆశ అత్యాశ పోకూడదు అది చెప్తారన్నమాట. అది మన జీవితంలోని ఇంద్రియాలు చేసే నాటకం అనమాట. అందుకని మనస్సుని తృప్తిపరచటం అనేది మనం అసాధ్యము అని ఇక్కడ చెప్తారు. అందుకని దీన్ని ఏమిటి మనస్సుకి ఏమిటి లభిస్తే అది శాంతంగా ఉంటుందంటే పరమాత్మ ఒక్క పదార్థాన్ని అక్కడ నింపాలి, లేకపోతే అది ఎప్పుడూ కూడా శూన్యమే. శూన్యంలోని వస్తువు పెడితే అది నిండదు. శూన్యాన్ని శూన్యంతోటే నింపాలి. శూన్యం అంటే పరబ్రహ్మస్వరూపం, ఏమీ లేని స్థితిలోనే దాన్ని ఉంచగలగాలన్నమాట. సరే, ఇదో చిన్న కథ. సరే, బయటపడాలంటే ప్రత్యక్ష జ్ఞానమే రాజమార్గము అన్నారు. అంటే ఈ బాధల నుండి బయటపడాలి, ఈ బంధాల్లో నుండి బయటపడాలి అంటే రాజమార్గము. రాజమార్గం అంటే జ్ఞానం ఒక్కటే మార్గం. సత్యాన్ని తెలియని అజ్ఞానమే బంధానికి బాధకు కారణం. కాబట్టి ఇది పోవాలంటే సత్యం తెలిసి తీరాలి. నేను కాని వాటిని నేనుగా పొరబడటమే సర్వసంసార దుఃఖాలకు మూల కారణం కదా. చైతన్య ప్రకాశం మనశ్శరీరాల వలలో చిక్కుకొని వాని ద్వారా ప్రసరిస్తున్నప్పుడు అవి చైతన్యవంతమైనట్లుగా కనిపిస్తాయి. కానీ సహజంగా వాటికి చైతన్యం ఉందా అంటే అవి జడము అని చెప్పుకున్నాం కదా. మనోబుద్ధులలో నేను చూస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను అనే గుర్తింపు కలుగుతుంది. ఎప్పుడు? ఈ చైతన్యంతో మనోబుద్ధులు తాదాత్మ్యం చెందితే అప్పుడు అవి వాటికి చైతన్యం కలుగుతుంది. ఈ విధంగా గుర్తించే ఇంద్రియాలతో తాదాత్మ్యం చెందిన అహంకారం జీవునిగా గుర్తింపబడుతున్నాడు అన్నారు. అంటే ఎంతవరకు వీటన్నిటినీ నేను అని భ్రమిస్తూ వాటితో తాదాత్మ్యం చెందుతున్నంత వరకు జీవుడు. అయితే ఇదే జీవాత్మ ఎప్పుడైతే ఈ మనోబుద్ధులతో కూడిన అహంకారం జీవాత్మ పరమాత్మ వస్తుత ఒకటేనని గుర్తిస్తుందో అప్పుడు తప్పకుండా అహంకారం అదృశ్యము అయిపోతుంది అన్నాడు. అంటే ఎప్పుడైతే నేతి నేతి, అవునా, ఇది నేను కాదు, ఇది నేను కాదు అని ఎప్పుడైతే ప్రయత్నం చేస్తాడో, ప్రయత్నపూర్వకంగా ఉన్న ఆత్మని తెలుసుకుంటాడో, ఏది సత్యమో తెలుసుకుంటాడో అప్పుడు అహంకారం పోతుంది. నేను అనే ఉనికి మాత్రమే అక్కడ ఉంటుంది.
అందువల్ల అది సుఖం కదా. ఫలితంగా సహజంగా అంతవరకు ఊహింపబడిన బాధలన్నీ కూడా తొలగిపోతాయి అని ఇక్కడ చెప్పారనమాట. సరే, ఈ ప్రత్యక్ష జ్ఞానం సంభవం అవ్వాలంటే అంతవరకు మనకు గల విలువలను, జ్ఞానాన్ని కూడా అర్హమైన విధంగా, అనుకూలంగా, నూతనంగా మార్చుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ అన్నీ మనకి తెలిసినదే. అంటే ఇప్పుడు నా మనస్సు, నా బుద్ధి, నా ప్రాణము, నా శరీరము అంటున్నాం కదా, దాన్ని కరెక్ట్ అయిన విలువని తెలుసుకోవాలన్నమాట. అసలు నా నా అంటున్నాం కదా, నేను కాదా అనే క్వశ్చన్ నీకు ఉదయించి ఆ వ్యవహారంలోనే నూతనంగా ఆలోచన మొదలుపెట్టాలి. అంతేగాని ఏది కూడా సహజంగా అలాగే అన్నీ అలాగే ఉంటాయి, అలాగే మనం ప్రవర్తిస్తాం. కానీ మన ఆలోచన విధానంలో కొంచెం మార్పు వస్తుందన్నమాట. అది అయితే ఇక్కడ ఏం చేయాలి? మహావాక్యాలను శ్రద్ధగా విని అర్థం చేసుకొని నిశితంగా పరిశీలించి స్వతంత్రంగా అన్నారు. అంటే స్వతంత్రంగా మననం చేసి లక్ష్యార్థాన్ని గ్రహించాలి. అంటే ఇది ఏది చెప్తున్నాదో దాన్ని పట్టుకోవాలన్నమాట. చాగంటి గారు చెప్తూ ఉంటారు పట్టుకోండి అని, నేను చెప్తున్నది పట్టుకోండి అంటారు. అది లక్ష్యార్థం ఏమిటి అంటే తత్వమసి అని చెప్పేశారు. తత్ త్వం అసి. అది మామూలుగా అయితే అది ఎక్కడో ఉంది, అదే ఇది, అదే నీవు అని చెప్పడం. అదే నీవు అనే దానికి లక్ష్యార్థం ఏమిటి? జీవ బ్రహ్మైక్య స్థితి. అంటే జీవుడు బ్రహ్మమే. అంటే ఇది ఇక చిన్న ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. 5 ఏళ్ల పిల్లాడిగా ఉన్నప్పుడు నువ్వు ఒక అబ్బాయిని నువ్వు చూసావు. వాడే పెద్దయ్యి నీ దగ్గరికి వచ్చినప్పుడు, మన దగ్గరికి వచ్చినప్పుడు వాడే వీడు అని అంటాం కదా. అతనిలో ఏమైనా మార్పు చెందాడా? ఏది మార్పు లేదు కదా. ఆ పిల్లవాడే ఈ పిల్లవాడు. అంటే సహజంగా మధ్యలో వచ్చినదంతా కూడా మనం చూడలేదు, అయినా సరే వాడు వీడే అని మనం దాన్ని అంగీకరిస్తాం. ఎలాగా అంటే చూసిన వాళ్ళు చెప్పారు కాబట్టి. అలాగే గురువు ద్వారా కానీ మహాపురుషుల వాక్యాల ద్వారా కానీ మనం వాటిని అర్థం చేసుకొని మన జీవితంలోకి అన్వయించుకోగలిగితే ఆ ఆ వాక్యార్థాన్ని మనం స్పష్టంగా, ఆ లక్ష్యార్థాన్ని మనం తెలుసుకోగలుగుతాం. ఆ మార్గంలో ప్రయాణం చెయ్యటానికి కృతనిశ్చులమైనప్పుడే అది సాధ్యము. అంటే దాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు ఆయన ఏదో చెప్పేశారు, ఆ పిల్లాడే ఈ పిల్లాడు అని. కానీ నీకు నిశ్చితం కలగాలి అంటే అక్కడికి వెళ్ళాలి, ఆ పెరిగిన వాతావరణాన్ని వాళ్ళు తెలుసుకోవాలి, ఆ అబ్బాయి ఎక్కడి నుంచి వచ్చాడో ఎవరి వాడో అన్నీ తెలుసుకోవాలి. అప్పుడు నువ్వు దాన్ని అంగీకరిస్తావు. ఎందుకంటే నువ్వు స్పష్టంగా అవన్నీ వాటన్నిటినీ కూడా తెలుసుకున్నావు. అందుకనే బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలి. ఫస్ట్ బ్రహ్మము ఎటువంటి వాడు అనేది తెలుసుకోవాలి. తర్వాత వేద శాస్త్రాల ద్వారా కానీ, గురువు ద్వారా కానీ, నీ యొక్క అనుభవం ద్వారా కానీ వాటిని తెలుసుకుంటావు అన్నమాట. మన మహర్షులు జీవాత్మ పరమాత్మల అభేదాన్ని, ఐక్యతను ప్రత్యక్షంగా స్వానుభవంగా తెలుసుకున్న సమయాలలో అప్రయత్నంగా ఆనందానుభూతిలో నుండి వెలువడినవే ఈ మహావాక్యాలు. తత్వమసి, అహం బ్రహ్మస్మి, సర్వం కల్విదం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, ఇవన్నీ ఎలా వచ్చాయి అంటే వాళ్ళు తపస్సాధనలో అవి అనాయాసంగా ఆ అనుభవ వాక్యాలన్నమాట. ఇవి చాలా వాళ్ళకి ఎన్నో కోట్ల సంవత్సరాలు తపస్సు చేసి ఉండవచ్చు, కానీ దాని విలువని వజ్రం అంటారు సరా, వజ్రానికి ఎంతో విలువ. అలాంటివి ఈ యొక్క మహావాక్యాలు అనమాట, అనుభవంతో కూడినవి. కానీ అవి ఎలా ఉంటాయంటే చాలా భావగర్భితంగా ఉంటాయి. భావగర్భితం అంటే అందులో ఎన్నో భావాలు నిక్షిప్తం చేయబడి ఉంటాయి కాబట్టి అది భావగర్భితం అన్నారు. అక్కడ వాడబడిన పదాలు సూచించుట కంటే ఎక్కువ అర్థాన్ని కూడా అవి అందజేస్తాయి. మనం విన్న దానికన్నా అధికంగా అవి అర్థమవుతాయి. ఎప్పుడూ అర్థం చేసుకుని దాన్ని అర్థం చేసుకున్న దానికంటే కూడా ఇంకా ఎక్కువ అర్థాన్ని ఇస్తాయి అన్నారు. ఎందుకంటే నువ్వు అర్థం చేసుకున్నది బుద్ధితో చేసుకుంటాం కదా, ఆ బుద్ధిని కూడా దాటగలిగితే దాని అర్థం ఇంకా బాగా అర్థమవుతుంది అనేది ఇక్కడ మహర్షుల యొక్క వాక్యం అన్నమాట. సరే, ఈ చిన్న పుస్తకం అంతటా ఆచార్య శంకర్లు తమ దివ్యానుభూతిని సాధకులకు మహావాక్య వ్యాఖ్యానం ద్వారా, విశ్లేషణ ద్వారా అందించడానికి చేసిన అసాధారణ కృషి పద పదంలోనూ మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. అంతరంగాన్ని పరిశుద్ధంగా ఉంచుకొని అర్హత సంసిద్ధత గల సాధకుడు ప్రగాఢ ధ్యానంలో అంతవరకు గల తన సర్వ భ్రమలను విడనాడి తన స్వస్వరూపాన్ని తెలుసుకోగలుగుతాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
అయితే ఇప్పుడు శిష్యుడు అడుగుతున్నాడనమాట. కో జీవ కా పరస్తాత్మ తాదాత్మ్యం వా కథం తయో తత్వమస్యాది వాక్యం వా కథం తత్ ప్రతిపాదయేత్ అన్నారు. అంటే ఆయనకి శిష్యుడికి ఎన్నో డౌట్స్ ఇంకా ఉంటూనే ఉంటాయి కదా. అయితే శిష్యుడు చెప్తున్నాడు, జీవుడంటే ఏమిటి, పరమాత్మ ఎవరు, ఈ రెండు ఒకటే కావటం ఎలా సాధ్యం? అది ఎక్కడో ఉంది, ఇక్కడ ఇది ఉంది కదా, ఈ రెండిటికి సామరస్యం ఎలా కుదురుతుంది? తత్వమసి మొదలైన మహావాక్యాలు ఏ విధంగా ఈ ఐక్యతను రుజువు చేస్తున్నాయి, ప్రతిపాదిస్తున్నాయి అని శిష్యుడు అడుగుతున్నాడు. అయితే అప్పుడు గురువు సమాధానం చెప్తారు. భౌతికంగా ఉండే అన్ని శాస్త్రాల్లోనూ వక్త మంచి పండితుడయ్యి తార్కికంగా సుస్పష్టంగా చెప్పగలిగినప్పుడు మనకు మంచి భాషా పరిజ్ఞానం ఉన్నట్లయితే విషయం చక్కగా అర్థమవుతుంది. అంటే ఆధ్యాత్మికంలోని ఒక పదాలు చాలా వెరైటీగా ఉంటాయన్నమాట. అది భాషా పరిజ్ఞానము, ఆత్మతత్వానుభవము ఉంటే కానీ ఆ విషయాలు అంటే ఆ యొక్క వాక్యాలు మనకి అర్థం కావు. ఇక్కడ తత్వమసి అని ఒక మహావాక్యం ఉంది. ఇందులో తత్ అనే పదం సర్వనామం దూరంగా ఉండే దాన్ని సూచిస్తోంది. త్వం అనే పదం ఎదురుగా ఉండే నీవుని సూచిస్తోంది. ఇది మధ్యమ పురుషునకు చెందిన సర్వనామం. తత్ ప్రథమ పురుషునకు చెందిన సర్వనామం. ఈ విధంగా ఒక సర్వనామం ప్రథమ పురుషునకు, మరొకటి మధ్యమ పురుషునకు సూచిస్తున్నప్పుడు రెండిటికి ఐక్యం ఎలా కుదురుతుంది అనేది మనకి సందేహం కలగవచ్చు. అది సంభవమే కదా. ఈ వాక్యం చెప్పబడింది నేను విన్నాను, సరే అందరూ చెప్తున్నారు ఇందులో వాక్యం ఉంది తత్వమసి అని, అది నేను కూడా విన్నాను. కానీ నాకు ఏ విధంగా అది అర్థం కాలేదు. అంటే వాక్యాలు మనం వింటున్నాం కదా, చాలామందికి ఉపనిషత్తుల్లో ఆ వాక్యాలు అందరూ చెప్తూనే ఉంటారు. కానీ అది ఎలాగా అర్థమవుతుంది? అర్థం కావాలి అంటే నువ్వు ఆ స్థితిలో ఉండాలి. అంటే నీ మనస్సు పరిశుద్ధమైన స్థితిలో ఉండాలి కదా. ఇటువంటి వాక్యం ఏ విధంగా తార్కికంగా ఈ ఐక్యతను రుజువు చేస్తుంది, నేను ఏ విధంగా దీన్ని అర్థం చేసుకోగలను అని శిష్యుడు అడుగుతాడు. అప్పుడు గురువుగారు చెప్తున్నారు, ఇక్కడే వేదాంత విద్యార్థి వాక్యాన్ని విన్నాడు. ఏంటి? తత్వమసి. ఫస్ట్ ఫస్ట్ వేదాంతంలోకి మనం అడుగు పెట్టగానే ఫస్ట్ మహావాక్యాలు మనకి ముందు ఉంటాయి.
నిఘంటువులో సామాజికంగా ఇవ్వబడిన అర్థాల ద్వారా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. నిఘంటువుల తత్వమసి అంటే ఏమిటని నిఘంటువు వెతికేమనుకోండి, ఏం కనబడుతుంది? అది ఇది అన్నాడు, అంతే కదా. తత్ త్వం అసి, అదే నీవు అయి ఉన్నావు. ఎలా అది? దైనందిన వ్యవహారంలో బాహ్యంగా గోచరించే విషయాలను, ఎదురుగా జరిగే వ్యవహారాలను అర్థం చేసుకోవడానికి మాత్రమే భాష మామూలుగా వాడబడుతుంది. ఈ వాక్య వ్యవహారం భాషతోనే భావనాతీతము, భాషకతీతము అయిన సత్యాన్ని గురువులు మనకు బోధించడానికి ప్రయత్నిస్తున్నారు. మనం భాష ఎందుకు వాడుతున్నాము అంటే ఒకరికొకరికి అర్థం అవ్వటానికి. ఇదివరకు అసలు భాష లేదు కదా, అంతా మూగ అంటే సంజ్ఞలతోటే ఉండేది. తర్వాత తర్వాత సంస్కృత భాష అనేది దేవనాగరి వచ్చింది. తర్వాత తర్వాత ఎన్నో భాషలు ఇవి కనుగొనబడ్డాయి. కానీ ఇదివరకు ఏంటంటే ఒక సంస్కృత భాషే ఉండేది. ఇప్పుడు ఎలాగ హిందీ వాడుక భాషలోకే ఉందే అలాగే అది సంస్కృతం కంపల్సరీ అయిన భాష, అందరికీ సహజంగా ఇది వచ్చేదనమాట. అందుకని అన్నీ కూడా అందరికీ అర్థమయ్యేవి. ఇప్పుడు ఈ పరిస్థితిలో మనం ఉన్న పరిస్థితిలో సంస్కృతం అంటే అది ఏదో పెద్ద, అది ఎక్కడికో వెళ్ళిపోయిందనమాట. ఇప్పుడిప్పుడు మళ్ళీ అది వెలుగులోకి వస్తున్నది. అందుకని అప్పుడు అందరికీ ఈజీగా అర్థమయ్యేది ఆ భాష. అందుకని భాష ఏంటంటే మన యొక్క హావభావాలు, మన యొక్క పనులని గుర్తించగలగడానికే ఈ భాష అనేది పనికొస్తుంది. అయితే ఇది ఆత్మతత్వాన్ని చెప్పడానికి ఇక్కడ వాడబడిన పదాల కంటే అవి సూచించే అర్థాలకే ఎక్కువ ప్రాముఖ్యం ఇవ్వబడుతుంది. ఏమిటి సంస్కృతంలో ఈ తత్వమసి అనేది అంటే ఇక్కడ వాక్యం చెప్పే అర్థము చాలా చిన్నది, కానీ దాని భావం ఎంత తెలుసుకోవాలి? ఆత్మజ్ఞానాన్ని అది నువ్వే అని తెలుసుకోవడానికి ఎన్ని జన్మలు పడుతుంది? అవునా? దాని యొక్క అనుభవం ఎటువంటిది? ఇది అనమాట. ఈ విధంగా మామూలు పదాలచే ప్రత్యేకార్థాన్ని సూచించడంతో శాస్త్రాలకు ఒక ప్రత్యేక శైలి ఏర్పడింది. ప్రపంచంలోని తాత్విక గ్రంథాలన్నిటిలోనూ ఈ విలక్షణత గోచరిస్తుంది. అంటే తత్వాన్ని చెప్పే గ్రంథాలన్నిటిలోని కూడా ఇలాంటి పదాలే ఉంటాయి. ఈ ప్రత్యేక విధానానికి అలవాటు పడని విద్యార్థికి ఇదంతా అయోమయంగా, సంశయాత్మకంగా ఉండటంలో ఆశ్చర్యం ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు అలాంటి పదాలని కానీ అలాంటి భావాలని కానీ ఆ విద్యార్థి ఎరిగి ఉండడు. అందువల్ల చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అవునా? అందుకే అతడు ఈ వాక్యపు విలువను సూచించే లక్ష్యార్థాన్ని గ్రహించలేకపోతున్నాడు. కృష్ణార్పణం.
ఎందుకంటే మీరు ఇంతకంటే ఎక్కువగా వివరించినా అది ఇంకా వేస్ట్ అవుతుంది. అందుకని ఉన్న దాన్ని మననం చేసుకుంటే, ఎంతమందో మహానుభావులు కూడా చెప్పారు తత్వమసి గురించి. కానీ ఈ శ్లోకాలలోని చిన్న చిన్న పాయింట్లని మనం అర్థం చేసుకుని మననం చేయగలిగితే దీని అర్థం చాలా అందంగా మనకి కనిపిస్తుంది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.